హాయ్ అండి, ఈరోజు వచ్చి నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఎప్పటి నుండో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అండి. చాలా యూజ్ అవుతుందండి. నేనైతే కొన్ని రోజుల నుండి యూజ్ చేస్తున్నానండి. నాకు కూడా రిజల్ట్ ఉందండి. కనుక నేను మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని ఒక కప్పు తీసుకొని నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక గ్యాస్ ఆన్ చేసి వీటిని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. అప్పుడు మనకి జెల్ రెడీ అవుతుందండి. కొంచెం కొంచెం కలుపుకుంటూ మనం ఈ జెల్ అనేది రెడీ చేసుకోవాలండి. ఈ జెల్ వల్ల యూజెస్ ఏంటో కూడా నేను చెప్తానండి. జుట్టు ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉందండి ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి. జుట్టు పెరుగుతుందండి, పెరుగుదలను ప్రోత్సహిస్తుంది అండ్ జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయండి. జుట్టు దృఢంగా అవుతుంది, జుట్టు బ్లాక్గా అవుతుందండి, మంచి మెరుపునిస్తుందండి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది. అంతేకాకుండా స్కాల్ఫ్ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయండి ఈ జెల్ అనేది. చూడండి, నా జెల్ అనేది రెడీ అయిపోయిందండి. మీకు చూపిస్తున్నాను కదండి. అలా థిక్గా వచ్చేటప్పుడు మనము ఆపేయచ్చండి. లేదా గంటితో కూడా కొంచెం పైన వేసుకుంటే మనకి వాటర్లా కాకుండా కొంచెం లిక్విడ్లా అలా జారుతూ ఉంటుందండి. అప్పుడే మనకి అర్థమైపోద్దండి జెల్ అనేది రెడీ అయిపోయింది అనేసి. మనం ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, మీకు చూపిస్తున్నాను ఎలా తీగలాగా వస్తుంది కదండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయాలండి. అది చల్లగా అయ్యేటప్పటికి ఇంకొద్దిగా చిక్కబడుతుందండి. ఒక గాజు జార్ తీసుకొని దాంట్లో వేసుకోండి ఆ జెల్ అనేది. చూడండి, ఇంకొంచెం నాకు వేడిగానే ఉందండి. మీకు చూపించడం కోసం నేను అలా యాడ్ చేశానండి. ఆ జెల్ అనేది చాలా బాగా మరిగించుకుంటే చాలా మంచిగా వస్తుందండి జెల్ అనేది. ఈ జెల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. చూడండి ఎలా రెడీ ఎలా రెడీ అయిందో నాకు మీకు చూపిస్తున్నానండి. సూపర్గా వచ్చిందండి జెల్ అనేది. ఇది చల్లారిన కొలిది కొద్దిగా తిక్కుగా అవుతుంది కనుక మనము నేను చూపించే స్పూన్తో పైకి కిందకి వేస్తున్నాను కదండి. అలా ఉండేటప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పక్కన కొంచెంసేపు వదిలేయండి. దాని తర్వాత ఒక గాజు జార్లో స్టోర్ చేసుకోండి ఈ జెల్ అనేది. ఈ జెల్లో మనము హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి ఈ జెల్ అనేది. ఈ జెల్ ఏంటంటే నాది ఆయిల్ హెయిర్ అండి, మీకు చూపిస్తున్నాను. ఆయిల్ హెయిర్తో అప్లై చేస్తున్నానండి. ఆయిల్ హెయిర్ లేని వాళ్ళైతే కోకోనట్ ఆయిల్ వేసి అప్లై చేసుకోండి. జుట్టు కుదులు నుండి చివరి వరకు మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాక దాన్ని మసాజ్ చేయండి. మసాజ్ ఒక ఫైవ్ మినిట్స్ చేయండి. వారంలో ఒకసారైనా ఇలా అప్లై చేసుకొని చేయడం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. అవిసె గింజలు జెల్ అనేది, అవిసె గింజల జెల్ను జుట్టుకు అప్లై చేయవచ్చండి. ఇది జుట్టును మృదువుగా మరియు మెరుస్తూ చేస్తుందండి, మెరుపు తెస్తుందండి. వారానికి రెండు మూడు సార్లైనా రాసుకోవచ్చండి, మీ ఇష్టం అండి. టైం లేకపోతే వారానికి ఒకసారైనా రాయి చూడండి, మంచి మార్పు అయితే గమనిస్తారండి మీరేనే. నేను ట్రై చేసి నేను రాసి మీకు నేనైతే చెప్తున్నానండి. నా జుట్టు అయితే చందంగానే ఉంటుంది కానండి, పొడవైతే అయ్యిందండి నా జుట్టు.
జుట్టు అయితే పెరుగుదలను నేనైతే చూశానండి. మీరు కూడా మంచి రిజల్ట్ని చూస్తారండి. తప్పకుండా ఈ జెల్ని ట్రై చేసుకోండి, చాలా ఈజీ అండి. ఫ్లాక్స్ సీడ్స్ని ఒక కప్పుకి ఒక నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసుకొని మనం దాన్ని మరగపెట్టడమేనండి. ఇంకేం పెద్ద ప్రాసెస్ అయితే ఏమి ఉండదండి. నెక్స్ట్ ఏమో ఆ సీడ్స్ అనేవి ఉన్నాయి కదండి, జెల్ వచ్చాక ఆ సీడ్స్ని ఒక క్లాత్లో వేసి వాటిని మనం మంచిగా ప్రెస్ చేసి హ్యాండ్స్తో ప్రెస్ చేస్తే ఆ జెల్ అనేది వచ్చేస్తుందండి. క్లాత్లో వేసి వడపోసుకుంటే ఆ తర్వాత మళ్ళీ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి మళ్ళీ మనం మరపెడితే ఇంకొంచెం జెల్ వస్తుందండి. నేనైతే మళ్ళీ వీడియోలు ఎంత అవుతుంది అనేసి నేను చూపించలేదండి. చూడండి, చిగుర్ల వరకు మొత్తం మనము అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసి మసాజ్ చేసుకోవాలండి. కుదులు పట్టేటట్లు ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేయాలండి. అలా మసాజ్ చేయడం వల్ల మన కుదుళ్ళకి మంచిగా పట్టి రక్త బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందండి. నెక్స్ట్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. నా హెయిర్ అయితే బ్లాక్గా అయ్యింది, నెక్స్ట్ పొడిగా అయ్యిందండి. నేనే ఈ జెల్ రాయడం వల్ల హెయిర్ అయితే గ్రోత్ అయ్యిందండి. చాలా చాలా మంచి రిజల్ట్ని చూస్తారండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా మీకు టైం ఉంటే వన్ అవర్ ఉంచి దీన్ని హెడ్ వాష్ చేసుకోవడమేనండి. Thank you for watching.